Hi friends, అందరు ఎలా ఉన్నారు? మీకోసం అయితే మరొక వీడియోతో అయితే మీ ముందుకు అయితే రావడం అయితే జరిగింది. ఈ రోజు వీడియోలో అయితే మరికొన్ని క్వశ్చన్స్తో అయితే మీ ముందుకు అయితే రావడం అయితే జరిగింది. ఎంతమంది అయితే ఎన్ని క్వశ్చన్లకు అయితే కరెక్ట్ ఆన్సర్ అయితే చెప్తారో ఆ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీకైతే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్క్రీన్ మీద త్రీ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి మూవీ ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ త్రీ హింట్స్ ద్వారా అయితే మూవీ నేమ్ అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. కాకపోతే ఏదో ఒకటి అయితే కామెంట్ చేసి అయితే ఆన్సర్ అయితే తెలుసుకోండి. Guess the second question. Screen మీద త్రీ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి మూవీ ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ త్రీ హింట్స్ ద్వారా అయితే మూవీ నేమ్ అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే కింద డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. కాకపోతే ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. స్క్రీన్ మీద సాంగ్కి సంబంధించిన ఇమేజెస్ అయితే చూపిస్తాను, హింట్స్. దాన్ని బట్టి అయితే సాంగ్ అంటే guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. థర్డ్ క్వశ్చన్, స్క్రీన్ మీద ఫోర్ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి సాంగ్ అంటే guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ ఫోర్ హింట్స్ ద్వారా అయితే మీరైతే సాంగ్ నేమ్ అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంచెం ఈజీగా అయితే ఉన్నది, కానీ ఎంతమంది అయితే కరెక్ట్గా కనిపెడతారో తెలియదు కాబట్టి ఎంతమంది అయితే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ అయితే కనిపెడతారని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ కనిపెట్టలేకపోతే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. Guess the fourth question. Screen మీద త్రీ హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి సాంగ్ ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ త్రీ హింట్స్ ద్వారా అయితే మీరైతే సాంగ్ నేమ్ అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే ఎప్పట్లో డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది. కాకపోతే ఈజీ అయితే అనిపించవచ్చు, కొంతమందికి అనిపించకపోవచ్చు. కానీ పది రకాల కోణాలు ఆలోచిస్తే మాత్రం సాంగ్ అయితే ఈజీ అయితే కనిపెట్టచ్చు. కానీ ఎంతమంది అయితే కరెక్ట్గా guess చేస్తారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. స్క్రీన్ మీద అయితే ఒక పొడుపు కథ అయితే చూపిస్తాను, దానికైతే హింట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాన్ని బట్టి అయితే ఆన్సర్ అయితే తెలియజేసి అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Guess the fifth question. ఒక డైరెక్టర్ ఒక సంవత్సర కాలంలో ఎన్ని సినిమాలు తీయగలడు? ఆప్షన్ ఏ ఒకటి, ఆప్షన్ బి మూడు లేదా ఆరు, ఆప్షన్ సి రెండు లేదా నాలుగు, ఆప్షన్ డి రెండు లేదా మూడు.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. Answer అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ డిస్క్రిప్షన్లో అయితే ఆన్సర్ అయితే ఇస్తాను, ఎందుకంటే ఇదైతే ఒక సర్వే ప్రకారం అయితే క్వశ్చన్ అయితే రావడం అయితే జరిగింది. అందుకే ఈ క్వశ్చన్ అయితే నేను కూడా నా ఆడియన్స్కి అయితే తెలియజేయాలని చెప్పేసి అయితే క్వశ్చన్ అయితే వేయడం అయితే జరిగింది. ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Guess the sixth question. దేశంలో మొదటి పంచదార పరిశ్రమను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల తొమ్మిది, ఆప్షన్ బి పంతొమ్మిది వందల మూడు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఐదు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల పది.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఇదైతే నాలెడ్జ్ కోసం అయితే ఈ క్వశ్చన్ అయితే వేయడం అయితే జరిగింది. ఆన్సర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. కాకపోతే ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేయగలుగుతారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. ఎందుకంటే కొంచెం ఆ నాలెడ్జ్తో పాటు మూవీ నాలెడ్జ్తో పాటు మన జనరల్ నాలెడ్జ్ కూడా పెంచుకోవాలి కాబట్టి అప్పుడప్పుడు అయితే ఇట్లాంటి క్వశ్చన్లు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Guess the seventh question. Screen మీద అయితే చిన్నప్పటి ఫోటో అయితే చూపిస్తాను ఒక సెలబ్రిటీది. అది ఎవరో గుర్తుపట్టి అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ యాక్టర్ని అయితే ఎంతమంది అయితే గుర్తుపట్టారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ గుర్తుపట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. కాకపోతే ఏదో ఒకటి అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Guess the eighth question. Screen మీద చిన్నప్పటి యాక్టర్ ఫోటో అయితే చూపిస్తాను, సెలబ్రిటీ ఇమేజ్ అయితే చూపిస్తాను. ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ యాక్టర్ని అయితే ఎంతమంది అయితే గుర్తుపట్టారు ఈ సెలబ్రిటీని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే మాత్రం డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. కానీ ఏదో ఒకటి అయితే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. స్క్రీన్ మీద అయితే ఒక త్రీ ఫొటోస్ అయితే చూపిస్తాను. అంటే ఒక సాంగ్లోని మూడు ఇమేజ్లు అయితే చూపిస్తాను. దాన్ని బట్టి అయితే సాంగ్ ఏంటో గుర్తుపట్టి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మూవీ నేమ్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో తెలుసుకోవాలనుకుంటున్నాను కాబట్టి స్క్రీన్ మీద త్రీ హింట్స్ ఇస్తాను. దీన్ని బట్టి ఈ సాంగ్ ఏంటో గెస్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ త్రీ హింట్స్ ద్వారా అయితే మీరైతే సాంగ్ అయితే మూవీ నేమ్ అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. Guess the tenth question. Screen మీద ఒక యాక్టర్ ఇమేజ్ చూపిస్తాను, ఫేస్ బ్లర్ చేసి ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Time up. ఈ యాక్టర్ అండ్ సెలబ్రిటీని ఎంతమంది అయితే గుర్తుపట్టారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. ఎంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ టెన్ క్వశ్చన్స్ మీకు ఎలా అనిపించాయి? ఎంత ఎంతమంది అయితే ఎన్ని క్వశ్చన్లకు అయితే కరెక్ట్గా ఆన్సర్స్ అయితే తెలియజేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఇందులో ఏ క్వశ్చన్ బాగా నచ్చింది దాన్ని అయితే తప్పకుండా అయితే ట్యాగ్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు నచ్చితేనే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అయితే. మరికొన్ని వీడియోలు అయితే చేయడానికైతే నాకైతే సపోర్టింగ్గా ఉంటుంది. ఒకవేళ మీకైతే ఏదైనా మిస్టేక్ అయ్యి ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే రిపీట్ కాకుండా అయితే చూసుకుంటాను. Thank you for watching.